ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసేలోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు.
నా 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 ప్లీజ్.
రావద్దు, నేను ఇప్పుడే దూకేస్తాను.
ప్లీజ్ వద్దు, ప్లీజ్ don't.
Last time ఒక్కసారి మిమ్మల్ని చూడాలనిపించింది, అందుకే ఫోన్ చేసి రమ్మన్నాను. సారీ.
ప్లీజ్ నా మాట విను, ఇటు వచ్చే.
రేయ్ ఆపరా.
సార్ ఎందుకు బాస్?
ఆపరా.
ఇక్కడెందుకు బాస్?
నాన్న.
వద్దు వద్దు ప్లీజ్.
నాకు వేరే దారి లేదు నాన్న, సారీ.
హే మనీనా, నా ఒప్పులే మనీనా.
వదలండి.
సెగురలా సెగురలా.
పిచ్చా.
ఓ ఓ ఓ ఓ
సారీ, I'm sorry. నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు. చాలా డిటర్మిన్డ్గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను, కానీ ఒక్క సెమిస్టర్లోనే తెలిసిపోయింది నాన్న నేను కనీసం పాస్ కూడా అవ్వనని. I'm sorry నాన్న, నా వల్ల నీలో డిసప్పాయింట్మెంట్ చూడడం కన్నా నేను చచ్చిపోవడమే
అయ్యో వద్దు.
ఆర్కిటెక్చర్ కాకపోతే ఇంకోటి ఏదో చేసుకో, దానికి చచ్చిపోతావా? నువ్వు నా ప్రాణమే.
సారీ నాన్న.
చూడు అమ్మ కాల్ చేస్తుంది,
అయ్యో అదేంటి మనీనా, ఈ మాత్రం దానికే దూకేస్తానంటే ఎలా?
కంగారు పడకు, కాసేపట్లో ఇంట్లో ఉంటుంది.
నీ అంకమ్మ, ఎవరయ్యా నువ్వు? మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు. నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెడగొట్టేలా ఉన్నావు.
అమ్మని.
ఓకే ఓకే పద. ఒబ్రిగా.
ఓకే యాక్టింగ్
ఈ వీడియోకి యాక్టింగ్ కోర్స్ ఎందుకు సార్?
గొప్ప నటు అవుతుందిరా.
ఖచ్చితంగా.
ఏమండి జాగ్రత్త, మళ్ళీ దూకుతుందేమో.
సరే పదండి సార్.
కిషోరా, ఆ అమ్మాయి నాకు దారి చూపించింది, కానీ వెంటనే నాకు కాఫీ కావాలి.
సార్
కూర్చుని ఓ పథకం వేయాలి.
ఓకే సార్.
కానీ కసాంధ్రలో కాదు, ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు, వేరే ప్రాంతానికి తీసుకెళ్ళు.
ప్రాంతమా సార్? నాకు తెలిసిన ఒక ప్రాంతం ఉంది సార్. అంటే వేరే చోటు. నేను అక్కడికి తీసుకెళ్తాను, కానీ మీరే హెల్ప్ చేయాలి.
ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి.
ఆ అమ్మాయి నా ప్రేయసిగా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి.
అంటే నాకు అక్కడ తెలిసిన వెయిట్రెస్ ఉంది సార్, చాలా బాగుంటుంది సార్.
మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు.
అంటే మంత్లీ 3 టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్. మీ భాషలో చెప్పాలంటే సైడ్ కొడుతూ ఉంటాను సార్.
పెళ్లికి కొన్ని రోజుల ముందు, సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యమైపోవాలి.
అదే I mean నేను చెప్ప I mean
నా పరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను. ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రారు.
మీలో ఒక చిన్న స్టైల్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో మీరు నన్ను గైడ్ చేస్తే, I mean boost up ఇస్తే, ఈరోజు ఎలాగైనా సరే ఆ అమ్మాయి నేను ప్రపోజ్ చేస్తాను సార్.
అద్భుతం, అమోఘం. ఇటువంటి పథకం శ్రీకృష్ణుడు కూడా మహాభారతంలో వేయలేదు. అమీగో
ఎస్ సార్, మీరే ఇంత కాన్ఫిడెంట్ గా ఉన్నారంటే నాకు ఆల్రెడీ సక్సెస్ అనిపిస్తుంది సార్.
సి
కానీ నాలో ఉన్న మగ సింహం లేస్తా సార్.
జాగ్రత్త జాగ్రత్త.
Aquí está. Bom dia.
Oh my God sir, already నా పని మీదే ఉన్నారు.
Un espresso disposable.
No café. Nós temos cerveja?
రే కిషోర్, రే కిషోరా, ఎక్కడికి తీసుకొచ్చారా?
బాస్,
ఇక్కడ కాఫీ దొరకదంట.
you want sit? I sit.
మీ ఫ్రెండ్ని ఇక్కడ చాలాసార్లు చూశాను. మీకు తెలుసు కదా ఇక్కడ కాఫీ ఉండదని.
మీరు కూడా తెలుగువా? రే కిషోర్, మీరు తెలుగువారా?
ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా?
మీ పేరేంటి?
అవంతిక.
అవంతిక. ఎంత వినసొంపుగా ఉంది. మీరేమనుకోపోతే మీకు ప్రతిపాదన పెట్టచ్చా?
ప్రతిపాదన ప్రపోజల్ పెట్టండి సార్, పెట్టండి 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 పెట్టండి.
మంచి జీతం ఇస్తాను. 2 వారాలు నా ప్రేయస్గా నటించాలి.
Excuse me.
ఆహా, మీరు తప్పుగా అనుకుంటున్నారు, నేను అటువంటి వాడిని కాదు. చెప్పరా కిషోరా.
Yes ma'am, he's a perfect gentleman. In fact he's a cold blooded virgin.
ఇంకెక్కడికైనా వెళ్దాం, స్పష్టంగా వివరిస్తా.
So let me get this straight. నేను 2 వీక్స్కి నీ గర్ల్ ఫ్రెండ్గా యాక్ట్ చేసి మీ ఫ్యామిలీని ఇంప్రెస్ చేయాలి అండ్ పెళ్లి రోజు అబ్స్కాండ్ అయిపోవాలి. తప్పు కదా?
తప్పు కాదు, తప్పదు. ఎవరైనా నన్ను కలవడానికి వచ్చినా కూడా బయట అవుట్ హౌస్లో కలుస్తా. ఇప్పుడు ఎవరో వచ్చినా ఇంట్లో ఉంటానంటే నా వల్ల కాదు.
You've never been in love.
I don't fall in love, I only make love. ఒక పూట భోజనం కోసం వ్యవసాయం చేయలేను. అయినా నీకెందుకు? నీ సమాధానం ఏంటి? డబ్బులు బాగా ఇస్తాను.
By the way, what you think I am? A hooker?
వాళ్లే కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాడిని కదా.
ఓకే, ఒకవేళ నేను ఒప్పుకుంటే వాట్స్ the deal?
నువ్వే చెప్పు.
2 weeks అంటే 14 days, రోజుకి 2 hours అనుకుందాం. So 28 into 5,000 euros per hour, 140,000 euros.
1 crore 35 lakh రూపీసా? Sir ఆ డబ్బులు ఏదో నాకేమిటి సార్, నేనే ఆపరేషన్ చేసుకుని అమ్మాయిలాగా మారిపోతాను. I put some red hair also for you.
మొత్తం 15,000 యూరోలు ఇస్తా. చేస్తానంటే చెప్పు, లేదా కిషోర్ నిన్ను దింపేస్తాడు.
30,000 euros. Okay కాకపోతే నేను బయలుదేరతాను. కిషోర్ నన్ను దింపక్కర్లేదు.
20.
25 ఫైనల్.
నేను రాను.